అందరికీ నమస్కారం. ఎన్ని తరాలు మారినా brahmamgaru కాలజ్ఞానం మాత్రం ఎప్పటికీ మారట్లేదు. brahmamgaru చెప్పినట్టుగానే ఇప్పటి వరకు ఎన్నో వింతలు జరిగాయి, ఇంకా ఎన్నో వింతలు జరగబోతున్నాయి. అయితే రాబోయే కొత్త సంవత్సరం 2026 కూడా brahmamgari కాలజ్ఞానం ప్రకారం ఎన్ని వింతలు విశేషాలు జరగబోతున్నాయి. ఈ 2026వ సంవత్సరంలో ఎవరు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయట. 2026వ సంవత్సరం వణుకు పుట్టిస్తున్న brahmamgari కాలజ్ఞానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. గత 2 సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నడూ లేని విధంగా విపరీతమైన ఎండలు, వరదలు, పంట నష్టాలు, భూకంపాలు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో జరుగుతున్నాయి. అలాగే చిన్న వయసులోనే గుండెపోటు రావడం, కొత్త కొత్త రోగాలు పుట్టుకురావడం ఇలాంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. మరి 2026వ సంవత్సరం ఎలా ఉండబోతుంది, brahmamgaru ఏం చెప్పారో తెలుసుకుందాం. మనిషి ఎప్పుడైతే ధర్మాన్ని నిజాయితీని వదిలేస్తాడో ప్రకృతి తన కోపాన్ని చూపిస్తుంది. ఇప్పటికే ధర్మం, నిజాయితీ అనే పదాలకు విలువ లేకుండా పోతుంది. అయితే ఈ 2026వ సంవత్సరంలో పంచభూతాలైన గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఈ పంచభూతాలన్నీ ప్రళయంగా మారుతాయట. కాబట్టి ఈ 2026వ సంవత్సరంలో సముద్ర ప్రాంతాలన్నీ నీట మునుగుతాయట. అలాగే చెరువు కట్టలు తెగిపోతాయని, పట్టణాల్లో కూడా వరదలు ఏర్పడతాయని brahmamgari కాలజ్ఞానం వివరిస్తుంది. ముఖ్యంగా ఈ 2026వ సంవత్సరంలో ఊహించని విధంగా ఎక్కువ వర్షాలు కురుస్తాయట. అకాల వర్షాల కారణంగా రైతులు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. పంట చేతికి వచ్చిందని సంతోషించే లోపే వరదలతో పంట పొలాలన్నీ మునిగిపోతాయట. కొన్ని ప్రాంతాల్లో కుండపోత వర్షాలు కురిస్తే మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం చుక్క నీరు లేకుండా ప్రజలు అల్లాడిపోతారట. ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆహారానికి కొరత ఏర్పడుతుంది. అంటే ధాన్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయని అర్థం. ముఖ్యంగా బియ్యం ధరలు ఆకాశాన్ని అంటుతాయని, సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆహార కొరతతో ఇబ్బంది పడతారట. అలాగే కొత్త సంవత్సరంలో మనుషులపైన చేతబడులు పెరిగిపోతాయట. రోజు రోజుకు ధర్మం నశించి అధర్మం గెలుస్తుంది. ఇక రాబోయే భవిష్యత్తులో ఉదయగిరి కొండపైన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడట. ఆ ప్రదేశంలో సంజీవని దొరుకుతుందట. అలాగే ఎప్పుడూ లేని విధంగా మన తెలుగు రాష్ట్రాల్లో భూకంపాలు ఏర్పడబోతున్నాయని brahmamgaru ముందుగానే ఊహించారు. ముఖ్యంగా ఈ 2026వ సంవత్సరంలో పెద్ద పెద్ద భూకంపాలు వచ్చే అవకాశం ఉందని దీనివల్ల ఎన్నో భవనాలు కూలిపోతాయని, ఈ ప్రకృతి వైపరీత్యంతో ప్రజలు అల్లాడిపోతారని brahmamgaru వివరించారు. ఇక ఎండాకాలం విషయానికి వస్తే ఈ 2026వ సంవత్సరంలో ఎప్పుడూ చూడని ఉష్ణోగ్రతలు ఉంటాయట. విపరీతమైన ఎండలతో ప్రజలందరూ ఇబ్బంది పడతారట. ఈ సంవత్సరం వచ్చే ఎండాకాలంలో బయటకు అడుగు పెట్టాలంటేనే ప్రజలు వణికిపోతారట. ఈ ఎండల తీవ్రత వల్ల ఆకాశంలో ఎగిరే పక్షులు నేలరాలే మరణిస్తాయట. అలాగే ఈ కొత్త సంవత్సరంలో ప్రముఖ దేవాలయంలో ఉండే దేవుని విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతాయట. ఇక రానున్న భవిష్యత్తులో ప్రజల్లో పాపాలు పెరిగిపోయి కంచి కామాక్షమ్మ కంట్లో నుంచి రక్తం కారుతుందట. అలాగే కొన్ని సంవత్సరాల తర్వాత శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి శ్రీశైలాన్ని విడిచిపెట్టి పర్వతాలకు వెళ్ళిపోతాడట. అలాగే రాబోయే రోజుల్లో బెజవాడ కృష్ణానదికి భారీ వరదలు వచ్చి దుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందట. ఇక అప్పటి నుండి ప్రళయం ఏర్పడుతుందని brahmamgaru వివరించారు. ముఖ్యంగా ఈ 2026వ సంవత్సరంలో తిరుమలలో భారీ వర్షాల కారణాలతో తిరుపతికి వెళ్లే రహదారులన్నీ కొండరాళ్లతో మూసుకుపోతాయట. దీనివల్ల స్వామివారిని దర్శించుకోవటానికి ప్రజలు ఇబ్బంది పడిపోతారని, అలాగే కొన్ని ప్రదేశాల్లో ఉండే పచ్చని అడవులు కూడా కాలిపోతాయి. ఇలా ఎన్నో రకాల ప్రకృతి వైపరీత్యాలు 2026వ సంవత్సరంలో జరగబోతున్నాయని, వీటికి కారణం మనుషులు చేసే తప్పులకు ఈ ప్రకృతి మనకు వేసి శిక్ష అని పండితులు హెచ్చరిస్తున్నారు. ఇక బంగారం విషయానికి వస్తే పోయిన సంవత్సరంలో పోలిస్తే 2025 సంవత్సరంలో బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అలాగే రానున్న కొత్త సంవత్సరంలో కూడా బంగారం ధరలు ఇంకా పెరిగిపోతాయని, బంగారం ధరలు వజ్రాల ధరలుగా అయిపోతాయని kalagnanam వివరిస్తుంది. దీనివల్ల పేద మధ్యతరగతి ప్రజలు ఎంతో ఇబ్బంది పడతారు. ఇప్పటికే మన సమాజంలో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతుంది. ఇంకా రానున్న రోజుల్లో ఎన్ని చట్టాలు పుట్టుకొచ్చినా చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు ఎవరికీ రక్షణ లేకుండా పోతుందట. ఇక నరదృష్టికి నల్లరాయి అయినా పగిలిపోతుందని ఒక సామెత ఉంది. అలా ఒక మనిషి జీవితంలో ఎదుగుతున్నాడు అంటే ఆ మనిషిని చూసి తట్టుకోలేక మనుషుల్లో కుళ్ళు బుద్ధి పెరిగిపోతుంది. ఒక చిన్న నవ్వుతోనే మన జీవితాన్ని నాశనం చేసే మనుషులు పుట్టుకొస్తారట. మన చుట్టూనే తిరుగుతూ మన మంచిని కోరుకున్నట్టు నటిస్తూ మన పతనాన్ని కోరుకుంటారట. కాబట్టి ఈ 2026వ సంవత్సరం నుండి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా ఈ 2026వ సంవత్సరంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల గాలి ద్వారా మరియు నీరు ద్వారా ఎన్నో వింత వ్యాధులు పుట్టుకొస్తాయి. వైద్యులకు కూడా అంతుచిక్కని రోగాలన్నీ ఈ కొత్త సంవత్సరంలో పుట్టుకొస్తాయట. ఇక ఇప్పటికే చాలామంది గుండె వ్యాధులతో మరణిస్తున్నారు. ఈ 2026వ సంవత్సరంలో కూడా గుండె వ్యాధులు మరింత పెరిగి మనుషులు ఒక్కసారిగా కుప్పకూలిపోతారట. 60 ఏళ్ల వయసులో రావాల్సిన జబ్బులన్నీ 20 సంవత్సరాల వయసులోనే పిల్లలకు వచ్చేస్తున్నాయి. ఆహారంలో కల్తీ పెరిగిపోయి 20 సంవత్సరాల పిల్లలే గుండెపోటుతో మరణిస్తున్నారు.
మరొక ముఖ్యమైన విషయాన్ని brahmamgaru తన కాలజ్ఞానంలో వివరించారు. మనుషుల జీవనశైలిలో ఆహార అలవాట్లు మారిపోతాయి. తినకూడని ఆహారం తిని లేనిపోని వ్యాధులను తెచ్చుకుంటారు. మన పెద్దలు పాటించిన ఆహార అలవాట్లు వదిలేస్తున్నారు. దీనివల్ల మనుషుల ఆరోగ్యం దెబ్బతిని మనుషుల ఆయుష్ తగ్గిపోతుంది. 100 సంవత్సరాలు బతికే మనుషులు 50 సంవత్సరాలు వచ్చి కాలం విడుస్తున్నారు. వీటికి ముఖ్య కారణం మనం తినే ఆహారం. ముఖ్యంగా ఈ 2026 సంవత్సరంలో పర్వతానికి సమీపంలో మరియు సముద్ర తీరంలో జీవించే ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. అలాగే మన ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద అగ్నిపర్వతాలు బద్దలై ఆ పొగ వల్ల వాతావరణం కలుషితమై శ్వాసకోశ రోగాలు పెరిగిపోతాయట. అలాగే ఈ 2026వ సంవత్సరంలో రాజకీయాల్లో కూడా ఊహించని మార్పులు జరుగుతాయట. అలాగే దేశాల మధ్య గొడవలు జరుగుతాయట. దీనివల్ల సామాన్య ప్రజల జీవితం చాలా కష్టంగా మారుతుంది. ఈ 2026వ సంవత్సరం ముగిసేలోపు మనిషి ప్రవర్తన పూర్తిగా మారిపోతుందట. వావి వరసలు మర్చిపోతారు. కుటుంబంలో ప్రేమానురాగాలు తగ్గిపోతాయి. ఇక డబ్బు కోసమే జీవిస్తున్నట్టుగా ఈ కాలం మారిపోతుందట. ముఖ్యంగా ఈ 2026వ సంవత్సరంలో భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించి చిన్న చిన్న కారణాలకి విడాకులు తీసుకునే పరిస్థితులు ఏర్పడతాయట. రాను రాను ప్రేమ అనే పదం నశించి మనుషుల్లో కామం, మోసం పెరిగిపోతాయట. మనుషుల్లో రాక్షస స్వభావాలు పెరిగిపోతాయి. ఇక రాను రాను దొంగతనాలు, దోపిడీలు పెరిగిపోతాయట. ఆహార కొరత ఏర్పడుతుంది. పూర్వం brahmamgaru మంచినీళ్లు కొనుక్కొని తాగాల్సి వస్తుందని ఆనాడే చెప్పారు. brahmamgaru చెప్పినట్టుగానే గత 10 సంవత్సరాల నుండి మంచినీరు కూడా కొనుక్కోవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అలాగే రానున్న భవిష్యత్తులో మనం పీల్చే గాలి కూడా కొనుక్కోవలసిన పరిస్థితి ఏర్పడుతుందట. వాతావరణ నాణ్యత తగ్గిపోయి మనిషి పీల్చుకోవడానికి తగినంత గాలి ఉండదట. కాబట్టి రాబోయే మన భవిష్యత్తులో ఆక్సిజన్ సిలిండర్లతోనే గాలి పీల్చుకునే రోజులు రాబోతున్నాయని kalagnanam వివరిస్తుంది. ఇవన్నీ జరగకూడదంటే ఇప్పటి నుండి అయినా మొక్కలు నాటడం అలవాటు చేసుకోండి. పచ్చని చెట్లను నరకకండి. మనం చేసే తప్పుల వల్ల ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతున్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఆవు అంబా అని పలికితే దూడ మౌనంగా ఉంటుందట. అంటే తల్లిదండ్రులు పిలిచిన పిల్లలు పలకరట. జన్మనిచ్చిన తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వదిలేస్తారని అర్థం. ఆస్తుల కోసమే జీవిస్తున్నట్టుగా మనుషులు జీవిస్తారు. ఆస్తుల కోసం రక్త సంబంధాలు మర్చి సొంత అన్నదమ్ములు చంపుకునే రోజులు వచ్చేశాయి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు, తోబుట్టిన అన్నదమ్ముల కన్నా డబ్బుకే విలువ పెరిగిపోతుంది. ఇక చాలామంది యువకులు మత్తు పదార్థాలకు అలవాటు పడి తమ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. ఈ విధంగా ఈ 2026వ సంవత్సరంలో ఊహించని ఎన్నో వింత సంఘటనలు జరగబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.